బాల్య వివాహాలు ఉన్నాయా ఈ దేశంలో?
అయ్యో అసలు దానికేం లోటు, దానికేం కాదు బాల్య వివాహాలకి.
రైట్, బాల్య వివాహాలు ఉన్నాయి కదా.
అవునండి.
సతీ సహగమనాలు ఉన్నాయి కదా. ఉన్ని ఉన్ని నేను లేవని చెప్పను, కానీ చాలా తక్కువ సతీ సహగమనాలు, అది వేరే టాపిక్ దానికి.
అది వేరే టాపిక్.
కానీ ఉన్ని ఉన్ని
ఇప్పుడు రాజారామ్మోహన్ రాయ్ గారు వాళ్ళందరూ వచ్చిన తర్వాత కదా సతీ అనేది కొంతవరకు అబాలిష్ అవ్వడం గట్రా జరిగింది.
కొంతవరకు అసలు జరిగితేనే కదా. వద్దులే వద్దులే, నేను ఇప్పుడు మళ్ళా నేను మీరు నన్ను మళ్ళా కెలికారు అనవసరంగా.
ఎలాగ, ఎలాగ? కాదు కాదు, చెప్పాలి ఎలా?
Raja, who is Raja Rammohan Roy?
Then who stood by
Who is Raja Rammohan Roy? Raja Rammohan Roy is a British agent. కలకత్తాలో బ్రిటిష్ వాళ్ళ దగ్గర పని చేస్తున్నటువంటి ఒక ఎంప్లాయీ. ఇక్కడ మెకాలే విద్యను ప్రవేశపెట్టడానికి ప్రధాన కారకుడు రాజా రామ్మోహన్ రాయ్.
రాజారాం ఎప్పుడు? Nineteen twenty eight.
Yes and right. మనం ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. ఏది? సతీ సహగమనం. మొత్తం భారతదేశం మొత్తం మీద ఎన్ని సతీ సహగమనాలు జరిగినాయో ఏమన్నా రికార్డు ఉందా?
ఏముంది? ఏమీ లేదు.
మరి లేకుండా ఎట్లా చెప్తున్నారు మీరు ఇది భయంకరమైంది అని? ఉన్నాయి ఉన్నాయి, నేను ఇస్తా రికార్డు మీకు, for your kind information.
Okay.
ఎక్కడ ఉన్నాయంటే అక్కడక్కడ కొన్ని సంఘటనలు జరిగినాయి. మొత్తం భారతదేశం మొత్తం మీద క్యాలిక్యులేట్ చేస్తే నలభై సంఘటనలు వెలుగు వెలుగులోకి వచ్చినాయి సతీ సహగమనం.
సతీ సహగమనాలు.
అవి కూడా బలవంతంగా జరిగినాయి కాదు,
వాళ్ళు స్వచ్ఛందంగా చేసినవి ఓకే.
చేసినవి. వాళ్ళకి గుళ్ళు కూడా ఉన్నాయి, వాళ్ళని దేవతగా పూజిస్తారు. తెలుసా మీకు? ఇది తెలుసా? ఇది తెలియదు
అన్నాను, చదివాను, I read it
కదా కదా. మన ఆంధ్రాలో నాకు నాకు తెలిసింది, ఇంకా ఉన్నాయేమో తెలియదు కానీ నాకు తెలిసినవి ఒక రెండు ఉన్నాయి. ఎప్పుడైనా విన్నారా?
లేదండి. లేదు.
సరే, వెంగమాంబ అనే పేరు విన్నారా?
తరిగొ తరిగొండ వెంగ
కాదు కాదు, తరిగొండ వెంగమాంబ కాదు. తరిగొండ వెంగమాంబ అన్నమాచార్యుడి
సమకాలీన
వాళ్ళ ఇది. వెంగమాంబ అని మీరు బయట చూస్తే వెంగమాంబ లారీ సర్వీస్, వెంగమాంబ సర్వీసెస్ అట్లా చాలా కనిపిస్తాయి.
అవునండి, అవును.
ఆ వెంగమాంబ తరిగొండ వెంగమాంబ కాదు.
ఓకే.
నెల్లూరు జిల్లాలో నర్రవాడ అని ఒక గ్రామం ఉంది. ఆ గ్రామంలో సతీ సహగమనం చేసినటువంటి ఒక తల్లి పేరు వెంగమాంబ. అక్కడ వెంగమాంబకు గుడి ఉంది. వాళ్ళు ఆ ఆ అమ్మ కమ్మ వాళ్ళ ఆడపడుచు.
ఓకే.
చాలా పెద్ద ఉత్సవాలు జరుగుతాయి ప్రతి సంవత్సరం. ఆ అమ్మ పేరుతో ఉండే స్కూల్లోనే నేను చదువుకున్నాను టెన్త్ క్లాస్.
ఉమ్,
సో ఒకటి. తర్వాత నెల్లూరులో మా తాతగారింటి తాతగారింటి ఎదురుగ్గానే పేరంటాళ్లమ్మ టెంపుల్ అని ఉంది.
ఉమ్,
ఆ ఆయమ్మ కూడా సతీ సాగమనం చేసినటువంటి తల్లి.
అబ్బా. ఉమ్,
మీకు ఇట్లాంటివి మొత్తం దేశం మొత్తంలో ఒక నలభై సంఘటనలు కనిపిస్తాయి. ఇది మరి మొత్తం దేశానికి జాతికి అంటగడతారా? అది దురాచారమే, అది అది సదాచారం అని చెప్పట్లేదు సార్.
అవును.
నలభై సంఘటనలు జరిగినా నాలుగు సంఘటనలు జరిగినా దురాచారం దురాచారమే,
ఆ, ఒక్కటి జరిగినా డిటెస్టబుల్, డిటెస్టబుల్.
దురాచారమే, దురాచారం దురాచారమే.
అవునండి.
కానీ ఈ జాతి అంతా అటువంటి దురాచారాలతో నిండి ఉంది అని చెప్పడం దాని వెనక కుట్ర అర్థమైందా?
కానీ అవును అవును అవును.
రైట్.
ఇండియా
ఇప్పుడు ఇప్పుడు ఇంకొక యాంగిల్ చెప్తానండి. ఇది సో ఇది తప్పు, ఇది తప్పు, బాల్య వివాహం తప్పు. బాల్య వివాహాలు ఎట్లా జరిగాయి సార్? ఎందుకు జరిగినాయి సార్ భారతదేశంలో? తురకలు వచ్చిన తర్వాత జరిగినాయి.
అవును అవును, అది కరెక్ట్. అవునండి.
ఒప్పుకుంటావా?
ఎస్, నేను చదివానండి.
ఇప్పుడు తురకల రాజ్యం లేదు. ఇప్పుడు జరుగుతున్నాయా బాల్య వివాహాలు?
ఇప్పుడు లేవుగా,
ఇప్పుడు జరుగుతున్నాయా సతీ సాగమనాలు?
లేవు. మీరు చెప్పి మీరు రిఫర్ చేస్తున్న పాయింట్ నాకు అర్థమైంది సార్.
అంటే ఈ జాతిలో ఉన్న సద్గుణం ఏంటంటే, ఇది దురాచారము అని తెలిసిన తరువాత తనను తాను సరిదిద్దుకోవడానికి వెనకాడదు.
అంతేగా.
మీరు మీరు ఇస్లాం తీసుకోండి లేదా క్రిస్టియానిటీ తీసుకోండి, ఎన్ని దురాచారాలు ఉన్నాయి.
దా ఇప్పుడు అంటే మళ్ళీ మనకి అది పెద్ద రాద్ధాంత సిద్ధాంతం కానీ
కానీ they are they ready to reform their religion?
No. ఇప్పుడు ఆ తలాక్ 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 ఎన్నాళ్ళు పట్టిందండి?
ఏదైనా కానీ సార్, ఇదే అని కాదు, ఏదైనా కానీ వాళ్ళని వాళ్ళు రిఫార్మ్ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారా?
అదే లేరు.
మరి ఆ విషయంలో హిందూ ధర్మం గొప్పది కాదు?
హండ్రెడ్ పర్సెంట్. అంటే ఈ విషయంలో ఈ కారణంగా ఇప్పుడు మళ్ళీ మనం ఒక మత గ్రంథమే గొప్పది, తక్కువ మత గ్రంథాలన్నీ బా అని మనం అన్న అనగలమా ఈ ప్రజాస్వామ్యంలో?
అనగలం అనగలం అనగలం. ఎందుకంటే డిబేట్ కూర్చున్నప్పుడు తెలుస్తుంది ఏ మత గ్రంథం గొప్పది అనేది.
అది అది ఓకే. అది అప్పుడు అదొక్కటే టాపిక్ అయినప్పుడు
ఇక్కడ ఇక్కడ నేను అంటు ఇక్కడ నేను అంటున్నది ఏంటంటే sir, this Indian culture, Indian dharma and Sanatana Dharma చాలా విశాల దృక్పథం కలిగినటువంటి ధర్మం సార్ ఇది. అంద సార్ ఇదే సంకుచితమైన ధర్మం అయితే ఇదే సంకుచితమైన ధర్మం అనుకుందాం. ఈ దేశంలో క్రిస్టియన్లు ముస్లింలు అడుగు పెట్టగలిగే వాళ్ళ సార్?
అస్సలు ప్రశ్న లేదండి, ప్రశ్న లేదు, ప్రశ్న లేదు. మనది వాళ్ళు మన వాళ్ళది చాలా లిబరల్ మైండ్, చాలా లిబరల్ లివింగ్, ఇవన్నీ వాటి వల్లే they could really make an entry into the country and
Not the only mean entry in the country, They ruled the country, they are mean వాళ్ళు వ్యాపిస్తున్నారు.
they rule the country. అవును, ఇప్పుడు మీకు రాను రాను మీకు ముస్లిం పాపులేషన్ పెరిగి ఇండియన్ హిందూ పాపులేషన్ పడిపోతుంది రోజు రోజుకి అని చెప్పి కొంతమంది they are shouting at the height of their voice.
Course అట్లా ఏం జరగవు, చాలా జరిగే మధ్యలో అంటే కొన్ని చాలా చాలా జరిగే వ్యవహారాలు ఉన్నాయి, చాలా చాలా జరిగేటటువంటి అవకాశాలు ఉన్నాయి.
అదేలేండి.
ప్రకృతి ఎప్పుడు ఒకదాన్ని గుర్తుపెట్టుకోండి సార్, ప్రకృతి ఒక సమతౌల్యాన్ని ఇచ్చేస్తుంది.
కోరుకుంటుంది, అవును.
ఆ సమతౌల్యం దెబ్బతిన్నప్పుడు నువ్వు ఎంత జనాభా ఉన్నా,
అవును సార్, ఎంత జనాభా ఉన్నా.
కాబట్టి దాని గురించి మనం ఆలోచించాల్సిన పని లేదు, నియంత్రించాల్సిన ప్రకృతి ఆలోచిస్తుంది.
అంతే అంతే. వాళ్ళు అతను చెప్పినట్టు అదే మీరు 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 పర్ఫెక్ట్ పాయింట్నే రెఫర్ చేశారు. And thank you so much Gupta garu, Because అవతల హిస్టరీ కానీ ప్రజెంట్ విషయాలు మీద it's a fantastic really discourse with you.
Thank you. Scenarios. Thank you.
And we really I wish మళ్ళీ ఇంకోసారి మనం కూర్చోవాలి,
ఖచ్చితంగా, తప్పకుండా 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 సార్. సార్ జాగ్రత్తగా మనం విశ్లేషించుకుంటూ వెళ్తే అసలు నిజమైంది ఏంది, అబద్ధమైంది ఏంది అనేది ఈజీగా తెలిసిపోతుంది.
ఈజీగా అంటే నేను అందరికీ sir, everybody is aware of what is happening sir. And అప్పుడు ఏం జరిగిందో కూడా అప్పుడప్పుడు చూచావాచాగా అన్ని విషయాలు తెలిసిన, మొన్న పవన్ కళ్యాణ్ గారు ఆ సినిమా తీస్తే ఆవిడెవరో దుమ్మెత్తి పోస్తుంది, ఏమని ఇష్టం వచ్చినట్టు తీశారు, ఇష్టం వచ్చినట్టు తీశారు అసలు అప్పుడు.
సార్ మొన్న నేను వేరే ఒక స్టూడియోకి వెళ్ళా. స్టూడియోకి వెళ్తే ఆ స్టూడియోలో ఉండే కుర్రాళ్ళు అంటున్నారు, సార్ మీరు ఆ సినిమా చూసారా అని. ఇది హరిహర వీరమల్లు చూసారా?
వీరమల్లు
లేదయ్యా చూడలేదా. సార్ మీరు ఏ విషయాలు అయితే చెప్తున్నారో అయ్యే విషయాలు ఆ సినిమాలో ఉన్నాయి సార్, అంతా మీ అంతా మిమ్మల్ని కాపీ చేసినట్టున్నారు సార్ అని అంటే, అయ్యి నేను నేను కాపీ చేసి నన్ను కాపీ చేసినవి కాదయ్యా, ఈ నిజాలు, తెలిసినటువంటి నిజాలు. కాకపోతే మేము ముందు నుంచి చెప్తూ వస్తున్నాం, అవి ఎవరు వినలేదు.
అందుకే ఆయన దానికి ఒక కథారూపాన్ని కల్పించి రూపాన్ని కల్పించాడు
కథారూపాన్ని ఇచ్చి చెప్పాడు. కాబట్టి అది బాగా ప్రచారం అయింది. మేము కోరుకునేది కూడా అదే, అదే ఆయన చేశాడు, తప్పే ఉందయ్యా అని అన్నాడు.
Really really great sir for all your liberal mind and wider understanding about things, about the history and the parliament, the present contemporary issues and everything. We wish sir మళ్ళీ ఇంకోసారి
తప్పకుండా తప్పకుండా సార్, తప్పకుండా సార్, తప్పకుండా.
Thank you. నమస్తే సార్.
జై హింద్, జై మా భారత్.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.